నమస్కారం అండి, నేను మీ స్నేహమాదిరి శర్మ. ఉచిత శిక్షణ అత్యుత్తమ పద్ధతిలో తెలుగులో తప్పులు లేకుండా చదవడం ఎలా? పై తరగతులకు ప్రమోట్ అయిన మీ చిన్నారికి కనీసం తెలుగులో చదవడం రావడం లేదా? ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని విధాలుగా శిక్షణ ఇప్పించినా చదవడం రావట్లేదా? సంవత్సరాల తరబడి స్కూలుకు పంపినా చదవడం రావడం లేదా? తెలుగు చదవడం రాని తెలుగు విద్యార్థి అంటూ ఉండకూడదనే మహాసంకల్పంతో ఉచిత శిక్షణ. రెండవ తరగతి విద్యార్థులకు సైతం 10వ తరగతి పుస్తకాలు అర్థవంతంగా, అలవోకగా నేర్పించే పద్ధతులను రూపకల్పన చేశారు Bhaskar Raju Educational Institutions. Bhaskar Raju Educational Hospitals మరియు రీసెర్చ్ సెంటర్ వారు మేక్ మై బేబీ జీనియస్ అనే ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. మే 17వ తేదీ నుండి జూన్ 10 వరకు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసి మే 16th అండి. మీరందరూ ఇక్కడున్న లింక్ క్లిక్ చేసి మీ పేర్లను నమోదు చేసుకోండి. మొదట పేర్లు నమోదు చేసుకున్న వారికి మొదటి ప్రాధాన్యత. It is from May 17th to June 10th అండి. Good luck.